హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita valluri kitchen. నేను ఇక్కడ చూపిస్తున్నానండి spongy and fluffy cake and చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయే ఒక ప్రాసెస్ అండి ఇది. ఇది చూసారంటే చిన్నపిల్లలు కూడా ప్రిపేర్ చేసేస్తారు, అంత ఈజీగా చూపిస్తున్నాను ఈరోజు. అండ్ చాలా మెత్తగా కూడా వస్తుందండి, మనకు అచ్చం బయట తిన్నట్టే ఉంటుంది. ఈ కొలతలతో చేసుకున్నారంటే పర్ఫెక్ట్ కేకు మీకు వస్తుంది. చూడండి, ఇక్కడ హాఫ్ కప్ అయితే షుగర్ తీసుకోవాలి ఫస్ట్. దాన్ని బాగా గ్రైండ్ చేసుకుని మెత్తన పొడి చేసుకుని పెట్టుకోవాలి పక్కన. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ కప్ అయితే నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నానండి. 2 గుడ్లు కూడా వేసుకుంటున్నాను. ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్నే తీసుకోవాలండి, సన్ఫ్లవర్ అయితేనే మనకి బెస్ట్ ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ 2 గుడ్లను కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి దీన్ని. మీరు ఈ ఎగ్లెస్ చేయాలనుకుంటే మీరు ఈ ప్లేస్లో కనుక మీరు కర్డ్ యూస్ చేసుకోవచ్చు, హాఫ్ కర్డ్ యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక spoon baking powder, half spoon cooking soda వేసి బాగా కలిపేసుకోవాలండి. పొడి చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక కప్ అయితే మైదా తీసుకుంటున్నాను. తీసుకుని దాన్ని కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే మనకి ఫ్లఫీగా వస్తుందండి కేక్ అనేది, బాగా ఫ్లఫీగా అవుతుంది. అండ్ కలుపుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని చూడండి, ఇలా మెల్లగా కలుపుకోవాలి. బాగా ఎక్కువ కలిపేశారంటే మనకి ఆ బబుల్స్ ఫామ్ అయ్యేది లోపలంతా పోతుంది అండ్ కేక్ కూడా ఫ్లఫీగా రాదు. చూడండి, కొంచెం గట్టిపడింది, అందుకని నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే పాలు తీసుకుంటున్నానండి. మీరు కాసుకున్న అన్నా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. ఇలా కలిపేసుకోవాలి. మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలండి పాలతో. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అయితే ఇలా మనకి జారుగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసేసుకుని అది కూడా బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక బాండీ తీసుకున్నానండి. ఒక బాండీ తీసుకుని దాంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను పైన థిక్నెస్ కోసము. సాల్ట్ వల్ల మనకి మెల్లగా కుక్ అవుతుంది. ఇది ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను బేకింగ్ ట్రే అయితే తీసుకుంటున్నానండి. తీసుకుని దానికి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో నేను బటర్ పేపర్ అయితే వేసుకుంటున్నాను. దానిపైన కూడా ఆయిల్ ఇలా అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకుని దీంట్లో ఇప్పుడు మనం ఇక్కడ అది మొత్తం కేక్ బ్యాటర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని మనం కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. బాగా మొత్తం స్ప్రెడ్ అవ్వాలి. మొత్తం ఆ కేక్ బ్యాటర్ అంతా మనకి అడ్జస్ట్ అవ్వడానికి 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకుని ఇక్కడ ప్రీ హీట్ అయిందండి ఆల్రెడీ. మనం పెట్టేసుకుందాం బాండీ లోపల. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. బాగా లో ఫ్లేమ్లో ఒక 40 మినిట్స్ అయితే పెట్టుకోవాలి. మనం ఆవిరిపోకుండా అలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మీరు ఏ బాండీ తీసుకున్నా కూడా మనకి లోతైన తీసుకోండి. ఒక 40 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు కుక్ అయిందో లేదో. ఇలా టూత్ పిక్తో గుచ్చి చూసుకుంటే మనకి అంటుకోకూడదు. అంటుకోకపోతే మనకి రెడీ అయిపోయినట్టే కేకు. అంటుకుంటే ఇంకొంతసేపు పెట్టుకోండి, మనం 5 మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ తీసేసుకుంటున్నాను చూడండి, చల్లారిపోయింది. చూసారా ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో కేక్ అయితే మనకి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హెల్తీ అండ్ పిల్లలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టపడి తింటారు. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. కొన్ని ఐటమ్స్ తోటే మనకి fluffycake అయితే రెడీ అయిపోతుందండి ఇంట్లోనే. మీరు కూడా ట్రై చేసుకోండి.
అండ్ ట్రై చేసుకుని మీకు కూడా ఎలా వచ్చిందో చెప్పండి, నాకు కమెంట్స్లో కమెంట్ పెట్టండి. చూసారు ఎంత ఫ్లఫీగా వచ్చిందో cake అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలకైతే చాలా ఇష్టం ఇలాంటి కేక్స్ అవి చేసి పెడితే ఈవినింగ్కి స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా తింటారనమాట. I hope మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.